సిర్పూర్ నియోజకవర్గ సమస్యలను పట్టించుకోకుండా ఎమ్మెల్యే కోనప్ప తన స్వంత ఆస్తులను పెంచుకుంటున్నారని బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ విమర్శించారు. సిర్పూర్ నియోజకవర్గం ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా అభివృద్ధికి నోచుకోలేదని తెలిపారు. రాబో రోజుల్లో సిర్పూర్ ప్రజలు బీఎస్పీ పార్టీకి పట్టం కడతారని ధీమా వ్యక్తం చేస్తున్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్తో మా ప్రతినిధి Arun Kumar face to face.
Sirpur నియోజకవర్గంలో బీఎస్పీ చీఫ్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా తన ప్రచారాన్ని కూడా ముమ్మరం చేయడం జరిగింది. ఇక ఇప్పటికే కూడా పాదయాత్ర ద్వారా కూడా ఈ నియోజకవర్గంలో ప్రజలు కాస్తూ కూడా ప్రజా సమస్యలు అయితే తెలుసుకుంటున్నటువంటి పరిస్థితి. ఈ నియోజకవర్గం నుంచి కూడా పోటీ చేయడానికి కూడా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మన దగ్గర ఉన్నారు. ఆయన అడిగి నిజంగా కూడా ఏమి విషయాలు ఏందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం. సార్ చెప్పండి, నిజంగా కూడా ఈ నియోజకవర్గంలో నిజంగా కూడా మీరు ఏదైతే ప్రజా సమస్యలు తెలుసుకుంటున్నారో ప్రజల నుంచి ఎటువంటి స్పందన ఉంది?
మొట్టమొదట సిర్పూరు ప్రాంత ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక పాదాభివందనాలు. ఎందుకంటే నేను ఇక్కడికి రావడం కన్నా ఆ ప్రజలే నన్ను ఇక్కడికి ప్రేమతోని, ఆప్యాయతతోని, ఆదరాభిమానంతోని పిలిపించుకున్నారు. వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నా. ఎందుకంటే ఇది చరిత్రలో ఒక గొప్ప గుర్తుంచుకోదగ్గ సన్నివేశం. ఎక్కడ చూడు నేను మీ ఎమ్మెల్యేనైతే అని చెప్పి అందరూ అంటారు, కానీ ఇక్కడ ప్రాంత ప్రజలు ఎంతో ప్రేమతోని, అది రకరకాల వాదాలతో ప్రభావితాలైన ఈ ప్రజలు మరి బాబాసాహెబ్ అంబేద్కర్ వాదం అయితేనేమి, ఛత్రపతి శివాజీ గారి వాదం అయితేనేమి, లేకపోతే మహాత్మా జ్యోతిరావు పూలే గారి వాదం అయితేనేమి, సమ్మక్క సారక్క కొమరం భీం గారి త్యాగాల పుణ్యం కావచ్చు, ఈ ప్రాంతం చాలా చైతన్యవంతమైన ప్రాంతము. కానీ ఒక్కటే దురదృష్టవశాత్తు ఏం జరిగిందంటే ఈ ప్రాంతము ఇంకా తెలంగాణలో కలపబడలేదు. అంటే తెలంగాణలో ఉన్నప్పటికి కూడా నామకే వాస్తనే ఉన్నది. ఆంధ్ర వలస పాలకుల పెత్తందారుల చేతిలో బందీగా ఉన్నది గత 50 సంవత్సరాల నుంచి. ఇక్కడ ప్రాంతంలో ఉండే సహజ వనరులన్నింటినీ కూడా ఈ 30-40 కుటుంబాలు ఆంధ్ర ప్రాంతం నుంచి వలస వచ్చిన భూస్వామ్య కుటుంబాలు పూర్తిగా దోచుకున్నాయి. ఇక్కడి ప్రజలను భయభ్రాంతులు చేసినాయి, వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టినాయి. అదేవిధంగా ఇంకా చెప్పాలంటే, ముఖ్యంగా చెప్పాలంటే కోనేరు కోనప్ప, అప్పుడు కేవీ నారాయణరావు, ఇప్పుడు కోనేరు కోనప్ప ఘోరంగా దోచుకున్నారు ఈ ప్రాంతాన్ని. ఈరోజు మరి వాళ్ళందరికీ విముక్తి కావాలి అని చెప్పేసి మరి వాళ్ళందరూ కోరుకొని మరి అలా నన్ను ఇక్కడ పిలిపించిండు. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక పాదాభివందనాలు తెలుపుతాను.
సార్ నిజానికి కూడా ఏదైతే మీరు ఇప్పటికే కూడా చాలామంది పేద విద్యార్థులు కావచ్చు, పేద కుటుంబాలు కూడా సాయం చేశారు, ఆర్థికంగా కూడా అన్ని విషయాలు కూడా. నిజంగా కూడా ఏదైతే ఉద్యోగానికి రాజీనామా చేసి కూడా రాజకీయాలకు రావడానికి గల కారణం ఇది, ఎందుకు అందులో సాటిస్ఫై లేకుండా పోయిందా?
వాస్తవం అండి, నేను ఎందుకు సాటిస్ఫాక్షన్ లేదంటే నేను చేసింది 1%, కానీ ఇంకా 99% చేయాల్సి ఉన్నది. మరి ఇవాళ 99% చేయడానికి కోసం ఒక ప్రభుత్వ ఉద్యోగ కేసీఆర్ కానీ ఇంకెవరు నరేంద్ర మోడీ కానీ ఇక్కడ చేయనియరు. ఎందుకంటే వాళ్ళకి ఎంతసేపు వాళ్ళ వెనక ఉండే దోపిడీదారులు వాళ్ళ ప్రయోజనాలు ముఖ్యం. ఉదాహరణకు కేసీఆర్ వెనకాల మరి మేఘా కృష్ణారెడ్డి, లేకపోతే జూపల్లి రామేశ్వరరావు, ఇంకొకరు ఇంకొకరు ఎవరో వాళ్ళ ప్రయోజనాలే వాళ్ళకి ముఖ్యం. కోనేరు కోనప్ప అంటే ఆయన కుటుంబ ప్రయోజనాలు ఆయనకు ముఖ్యం. అన్ని కాంట్రాక్టులు వాళ్ళకే, అన్ని ఉద్యోగాలు కూడా వాళ్ళ కుటుంబీకులకే, అన్నీ కూడా మొత్తం సంపద అంతా కూడా వాళ్ళ చేతుల్లో పెట్టుకొని వీళ్ళందరినీ కేవలం కూలీలుగానే మార్చిండు. సో నేను ప్రభుత్వ ఉద్యోగం ఉంటే ఈ దోపిడీ దొంగల ఆట కట్టించలేను.
ఈ ప్రభుత్వ ఉద్యోగిగానే ఐపీఎస్ ఆఫీసర్గా ఉంటే ఈ దోపిడీ దొంగల నుంచి ఈ ప్రాంతాన్ని విముక్తి చేయలేను, పేద ప్రజలకు చదువును పూర్తిగా ఇవ్వలేనని చెప్పే ఉద్దేశంతోనే నేను ఈరోజు నా ఉద్యోగానికి రాజీనామా, 7 సంవత్సరాల సర్వీస్ ఉన్నప్పటికీ కూడా దానికి రాజీనామా చేసి ఈరోజు ప్రజాక్షేత్రంలో రాజకీయాల్లోకి వచ్చిన.
రైట్, ఈ ఏదైతే బీఎస్పీ పార్టీ కూడా నియోజకవర్గ ప్రజలైతే పట్టం కట్టి ఎమ్మెల్యే గెలిపించారు, కానీ ఆ ఎమ్మెల్యే వాళ్ళ అధికార పార్టీలోకి వెళ్ళడం జరిగింది. దాన్ని ఎట్లా చూస్తారు బీఎస్ చీఫ్గా కూడా?
చాలా మంచి ప్రశ్న అడిగిండ్రు, చాలా ధన్యవాదాలు. ఈ ఎమ్మెల్యే మోసగాడు, అంటే పాలిచ్చిన తల్లిని ఏమంటారు, పాలిచ్చిన తల్లిని మోసం చేసిన ఒక దుర్మార్గుడు ఈ ఎమ్మెల్యే. ఎందుకంటే నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, నిజంగా బీఎస్పీ పార్టీ ఆ రోజు 2014లో టికెట్ ఇచ్చి ఆదుకోకపోతే ఇవాళ కోనేరు కోనప్ప ఇక్కడ లేడు. మరి బీఎస్పీ పార్టీ జెండా మీద ఎంతోమంది మహనీయులు త్యాగాలు చేసి ఉన్నారు. మరి బెంజి కుమారి మాయావతి గారు కానీ, లేకపోతే మాన్యశ్రీ కాన్షీరామ్ గారు కానీ, అంబేద్కర్ గారు కానీ, లేకపోతే జ్యోతిరావు పూలే కానీ, వీళ్ళందరూ త్యాగాలు చేసి ప్రజలకు సేవ చేయమని చెప్పి అలా పట్టం కట్టి ఆయనకు బీఫామ్ ఇస్తే, ఇవాళ కోనేరు కోనప్ప గెలిచిన వెంటనే 7 రోజులలోనే దోపిడీ దొంగ అయిన కేసీఆర్ చెట్టపట్టలు వేసుకొని తిరుగుతూ ఉన్నాడు. ఇలా ఆయన పేరు చెప్పుకొని మొత్తం కూడా ఈ ప్రాంతాన్ని దోపిడీ చేస్తున్నాడు. పోలీస్ యంత్రాంగాన్ని తన కంట్రోల్లో పెట్టుకున్నాడు, రెవెన్యూ యంత్రాంగాన్ని తన కంట్రోల్లో పెట్టుకున్నాడు, ఇంజనీర్లందరినీ తన కంట్రోల్లో పెట్టుకున్నాడు. మొత్తం కూడా బెనామీ దందలే. ఈ ప్రాంతంలో ఉండే సంపద అంతా కూడా మొత్తం దోచుకున్నాడు. ఆ కాంట్రాక్ట్లన్నీ కూడా ఇక్కడ ఉన్న యువకులకు ఇస్తే ఏం పోతుంది? ఆ కాంట్రాక్టులు ఆ దందలన్నీ ఇక్కడ ఉన్న యువకులకు ఇస్తే ఏం పోతుంది? వాళ్ళ చేతిలో ఈ కాంట్రాక్టులు పెడితే ఏం పోతుంది? వీళ్ళ ఇల్లు బాగుపడతాయి కదా, వీళ్ళ తల్లులు తండ్రులు కూలి పని చేయడం ఆపుతారు కదా, అవి చేయడం ఎమ్మెల్యే. సో బీఎస్పీని పూర్తిగా ద్రోహం చేసిండు. అందుకొరకే ఈ ప్రాంత ప్రజలందరూ కసి మీద ఉన్నారు, కోపం మీద ఉన్నారు, ఎట్లైనా చేసి ఎమ్మెల్యేను గద్దె దించాలని చూస్తూ ఉన్నారు. సో అందుకొరకే ఇది చూడమైంది పెద్ద ఘోరమైన మోసం. ఈ మోసకారిని బొందబెట్టేదాకా ఈ ప్రజలు మరి ఆగ్రహంతో ఉన్నారు. వాళ్ళు ఎప్పుడెప్పుడు అని చూస్తూ ఉన్నారు ఎలక్షన్లని.
రైట్గా ఇదైతే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తెలుపుతున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే కూడా ఏదైతే రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అవినీతిలో కూరుకుపోయిందని తెలుపుతా ఉన్నారు. ఇక సిర్పూరు నియోజక ప్రజలైతే ఆంధ్ర పాలకుల కబంధాస్తాలు చిక్కుకున్నారని చెప్తున్నారు. ఇక్కడ సమస్యను పరిష్కరించడం కోసం కూడా ఖచ్చితంగా కూడా తను తన వంతు కూడా కృషి చేస్తానని తెలుపుతా ఉన్నాడు. ఇక ఏదైతే బీఎస్పీ పార్టీ కూడా రాబో రోజుల్లో కూడా అధికారం రావడం ఖాయమంటూ కూడా ధీమా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. Camera person Srinivas, Arun Kumar, Raj news, Eesgaon, Komaram Bheem Asifabad జిల్లా.